Praise Lord. దేవుని వాక్యం నుండి యెషయా గ్రంథము 30వ అధ్యాయము 19వ వచనం చదువుకుందాం. సీయోనులో యెరూషలేములోనే ఒక జనము కాపురముండును. జనమా, నీవికనేమాత్రము కన్నీళ్లు విడవవు. ఆయన నీ మొరను విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. కన్నీరుకి బైబిల్ గ్రంథంలో మనం చూసినప్పుడు బహువేదన, పశ్చాత్తాపము, సహాయం కోసం దేవుణ్ణి గోజాడతాము మరియు విన్నపాలు చేస్తున్నటువంటి పరిస్థితి కన్నీరును చూపిస్తుంది. ఇటువంటి సమయంలో నీ కన్నీరు వ్యర్థం కాదు. నీ ప్రతి కన్నీరు బొట్టు కూడా కొలవబడుతుంది. ప్రతి కన్నీటి ప్రార్థనకు కూడా జవాబు ఉన్నదని కూడా బైబిల్ గ్రంథంలో ఎంతో స్పష్టంగా వివరించబడింది. నిజానికి ఇశ్రాయేలు ప్రజలు మరి దేవునికి అవిధేయులుగా ఉండి దేవునికి వ్యతిరేకంగా ఉన్నటువంటి పరిస్థితి. అస్సీరియులకు మరి దేవుణ్ణి పంపించి వారిని దండించాలని ప్రయత్నం చేస్తుంటే దేవునికి మొరపెట్టకుండా మరి వ్యతిరేకంగా ఐగుప్తుని ఆశ్రయిస్తున్నారు. దేవుని దగ్గర ప్రార్థన చేయట్లేదు, దేవుని దగ్గర సహాయం కోరట్లేదు. ఇటువంటి పరిస్థితుల్లో వారిని దండిస్తానని చెప్తూ తిరిగి మీరు నాకు విజ్ఞాపన చేయండి, మీ మొర ఆలకిస్తాను, మీ కన్నీరు వ్యర్థం కాదని చెప్తున్న ధైర్యపరుస్తున్న పరిస్థితి. మనం ఎంత ఆయనకు వ్యతిరేకపరుస్తున్నా, ఆయన ఎంతగా మనం బాధిస్తున్నా ఆయన మనల్ని చేయి విడిచిపెట్టట్లేదు. నీ కన్నీరు అన్నది వ్యర్థం కాదని తిరిగి మనల్ని ధైర్యపరుస్తున్నటువంటి దేవుడు. నీ మొర వింటాను, నీ మొర వింటాను, ప్రార్థన చేయి, నువ్వు అడుగు, వెంటనే వింటాను మరియు నిన్ను కరుణిస్తాను. ఎందుకంటే కృపగలిగిన దేవుడు, ఆయన కృపకి అంతము లేదు. మనం ఎంతగా పాపం చేస్తున్నా కూడా క్షమించే దేవుడు. మనం పొర్లి పారేటువంటి విధంగా ఉండాలని మరియు అర్హత లేని మనల్ని అర్హత పొందే వాళ్ళుగా చేయాలని ఆయన కరుణిస్తున్నాడు. మన ప్రార్థన వినగానే, మన నోట్లో నుంచి మాట వినగానే జవాబిస్తానని మన పక్కనే ఉండి మనల్ని ధైర్యపరుస్తున్నాడు. ఈ దేవుణ్ణి మనం ఈరోజు జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనం పాపమును గుర్తు చేసుకొని అంటున్నాడు, మన తప్పిదాలు గుర్తు చేసుకొని అంటున్నాడు. దేవుణ్ణి క్షమాపణ అడిగి ఆయన దగ్గర గోజాడి ఆయన దీవెనలన్నీ పొందుకుందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, మరి మా కన్నీరు వ్యర్థం కాదన్నావు నాయన. మేము అడిగిన వెంటనే నువ్వు ప్రార్థనలకు జవాబిస్తానన్నావు నాయన. మేము అడిగి నీ దగ్గర పొందుకునేటువంటి కృపను చూపించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.